నమస్తే, N3NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
గత ప్రభుత్వం we are హైస్కూల్ని మూసేసింది. ఎన్నికల హామీని నిలబెట్టుకున్నానన్న మంత్రి నారాయణ. అదుపు తప్పి కాలువలోకి దూసుకెళ్లిన కారు, కారులో ఉన్న నలుగురు ప్రయాణికులు క్షేమం. క్రీమీ స్పాట్ రెస్టారెంట్లో అగ్ని ప్రమాదం, అగ్నికి ఆహుతైన ఫర్నిచర్. నిరంతరం ప్రజల్లో ఉండాలనేది నా తపన, ఎమ్మెల్యే కోటంరెడ్డి వ్యాఖ్య.
తాను పేద కుటుంబం నుంచి వచ్చానని, తనకు కష్టాలు తెలుసు కాబట్టే పేద పిల్లలకు ఉచితంగా మెరుగైన విద్యను ఆస్తిగా ఇవ్వాలని సంకల్పించినట్లు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. మూలాపేట బాలికోన్నత పాఠశాల ఆధునీకరణ పనులను మంత్రి పరిశీలించారు. గత ప్రభుత్వం we are హైస్కూల్ని మూసేసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వీఆర్సీని అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభించామని చెప్పారు.
గత ప్రభుత్వం మూసేసిన we are హైస్కూల్ను తెరిపిస్తానని మాటిచ్చానని, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాట నిలబెట్టుకున్నామని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు మూలాపేట బాలికోన్నత పాఠశాల ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పనులు వేగంగా చేస్తున్న డీఎస్ఆర్ కంపెనీ సిబ్బందిని ఆయన అభినందించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఎన్సీసీ నా పిల్లల సహకారంతో వీఆర్సీని అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభించామన్నారు. సీఎస్ఆర్ ఫండ్స్ కింద కోటి ఇరవై లక్షలు విలువ చేసే నాలుగు బస్సులను యూనియన్ బ్యాంకు అందజేసిందని, వీఆర్సీ స్ఫూర్తితో మూలాపేట స్కూల్ని డీఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేత సుధాకర్ రెడ్డి దత్తత తీసుకున్నారన్నారు. సిటీలోని పదిహేను హైస్కూల్స్ని దాతల సహకారంతో వీఆర్సీ తరహాలో సిద్ధం చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. సిటీలోని పదిహేను వేల మంది పేద పిల్లలకి ఉచితంగా కార్పొరేట్ విద్య అందించాలన్నదే లక్ష్యం అన్నారు.
గత ప్రభుత్వం మూసేసిన విఆర్ హై స్కూల్ని ఎలక్షన్స్కి ముందు తెరిపిస్తానని మాట ఇచ్చాను. మాట ప్రకారమే ఆ స్కూలుని అటు మా పిల్లలు మరియు ఎన్సీసీ వాళ్ళిద్దరి యొక్క సహకారంతో దాన్ని పూర్తిగా దాదాపు పదిహేను కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టి ఆ స్కూల్ని మొత్తం మోడర్నైజ్ చేశాము. ఈ మధ్య ఒక బ్యాంకు వాళ్ళు కూడా దానికి రెండు బస్సులు డొనేట్ చేశారు. నాలుగు బస్సులు యూనియన్ బ్యాంక్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లో నాలుగు బస్సులు డొనేట్ చేశారు. నిజంగా చాలా ఆనందం. వాళ్ళు ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరపున, పేద ప్రజల తరపున వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా విఆర్ఐ స్కూలుని ఒకసారి చూడమని నేను డిఎస్ఆర్ కంపెనీ, కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు well established in Bengaluru, Hyderabad, Sudhakar Reddy గారిని నేను రిక్వెస్ట్ చేశాను. ఆయన వచ్చి విఆర్ఐ స్కూల్ చూసి వెంటనే నేను కూడా నెల్లూరు ప్రజలకి ఏదన్నా చేయాలి సార్, చేస్తాను, నాకు కూడా ఒక స్కూల్ ఇవ్వండి అన్నారు. వెంటనే వారిని యాక్చువల్గా ఈ స్కూల్కి తీసుకొచ్చి చూపించా. ఎందుకంటే వారు ఇక్కడే చాలా కాలం ఉన్నారంట, నాకు తెలియదు, తర్వాత చెప్పారు ఈ మూలాపేట పరిసర ప్రాంతాల్లో మేము ఉన్నాం సార్, అందుకని ఇక్కడ ఉన్న పేద ప్రజలకు చేయాలన్నారు.
వెంటనే వారికి స్కూల్ని యాక్చువల్గా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు నలభై వేల చదరపు అడుగులతో చక్కటి బిల్డింగ్ కట్టేదానికి ఏర్పాటు చేసి దాదాపు రెండు ఫ్లోర్లు అయిపోయినాయి. ఇక్కడ కూడా ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా, ఫ్యూచర్లో నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా, నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా ఉండేటట్టుగా, అదేవిధంగా చక్కటి ప్లే గ్రౌండ్, ఇక్కడ మంచి ప్లే గ్రౌండ్ వచ్చేటట్టుగా డిజైన్ చేస్తున్నారు. బహుశా త్వరలో అయిపోతుంది. ఆ డిజైన్ కూడా అయిపోతే ఇది బహుశా ఫిబ్రవరి మార్చ్ అంటే మార్చి అంటే పిల్లల అకాడమిక్ ఇయర్ లోపల పిల్లల యొక్క అకాడమిక్ ఇయర్ మనకు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ లాస్ట్ డేట్ స్కూల్స్కి. ఏప్రిల్ ఇరవై మూడు లోపల వాళ్ళని కంప్లీట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. నారాయణ విద్యా సంస్థలు నేను డెవలప్ చేసి మా పిల్లలకి ఇచ్చాను. వాళ్ళు విద్యా సంస్థలు రన్ చేస్తున్న ఈరోజు పేద పిల్లల కోసంగా పదిహేను స్కూల్స్ని నారాయణ స్కూల్స్ కంటే బెటర్గా చేస్తున్నా. ఎందుకంటే నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని, నాకు తెలుసు దాని విలువ. మిగతా వాళ్ళకంటే నాకే ఎక్కువ తెలుసు. నేను వీధి వీధి బడిలో అరుణాచలంలో చదివినాడిని, ఓరిగంట రుక్కిణమ్మ స్కూల్లో చదివినాడిని, నేలబడి నేలబడి అక్కడ నేను ఇరవై ఐదు లక్షలు పెట్టి, నేను యాక్చువల్గా ఉద్యోగాలకు రాగానే ఇరవై ఐదు లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టించా. కానీ గత ప్రభుత్వం దాన్ని కూడా మూసేసింది, గత ప్రభుత్వం దాన్ని కూడా మూసేసింది. సో గత ప్రభుత్వం స్కూల్స్ మూయటం తప్పితే ఇంక వేరే తెలియదు. కానీ ఈరోజు పదిహేను హై స్కూల్స్, హై స్కూల్ అంటే ఉత్త హై స్కూల్ కాదు, first class to tenth class చక్కగా చేస్తున్నాం. ఈ పదిహేను స్కూల్స్లో పదిహేను వేల మంది విద్యార్థులు చదవగలరు. యాజ్ ఈజ్గా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న యాభై నాలుగు స్కూల్స్లో సిటీలో సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. యాభై నాలుగు స్కూల్స్ ఎంతమంది ఉన్నారు? పదివేల మంది ఉన్నారు. యాభై నాలుగు స్కూల్స్లో కలిసి పదివేలు ఉన్నారు. నా టార్గెట్ ఈ పదిహేను స్కూల్స్లోనే పదిహేను వేల మంది చదవాలని. ఎందుకంటే మన ఊరినే నాలుగు రూములు పెట్టి ఒక టీచర్ని పెట్టి చదువు చెప్పేదానికంటే ఈరోజు పిల్లలకు చక్కగా కంప్యూటర్లు ఉండాలి, రోబోటిక్ ఉండాలి, డ్యాన్స్ యాక్టివిటీ ఉండి డ్యాన్స్ చేసుకోవాలి, మ్యూజిక్ వాళ్ళు మ్యూజిక్ ఉండాలి, ఆటలాడుకునే వాళ్ళు ఆటలాడుకొని ఉండాలి. చదువు మీద వాళ్ళకి ఇంట్రెస్ట్, వాళ్ళు ఏది ఇంట్రెస్ట్ అయితే ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేట్టుగా చేయటం ఎడ్యుకేషన్. అలాంటి ఎడ్యుకేషన్ ప్రోత్సహిస్తున్నాం. దానికి సపోర్ట్ చేస్తున్న దాతలు ఎవరైతే ఉండారో, సుధాకర్ రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, మస్తానయ్య కావచ్చు, ఇలా ఏఎంఆర్ ఏఎంఆర్ ఒకటి తీసుకుంటా అన్నారు. ఆయన నాకు ఫోన్ చేస్తున్నాడు, సార్ ఇప్పుడు ఇస్తారు సార్ నాకు స్కూల్. అందుకనే ఇప్పుడు అది పనిగా నేను ఇప్పుడు విశాఖపట్నం నుంచి వచ్చాను. రాగానే ఫస్ట్ ఆ వర్కే పెట్టుకున్నా, డిపార్ట్మెంట్ వాళ్ళు రమ్మన్నాను. పదిహేను స్కూల్స్ చూసి ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్కరికి హ్యాండ్ ఓవర్ చేసి ఇవన్నీ కూడా జూన్ లోపల ఏర్పాటు చేస్తాను. దీన్ని సహకరించే ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా అభినందిస్తాను.
మైపాడు వైపు నుండి నెల్లూరు వైపు వెళ్తున్న ఓ కారు అదుపు తప్పి కాలువలోకి దూసుకెళ్లింది. ఇందుకూరుపేట మండలం యాగర్ల మలుపు వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో కారులో ప్రయాణిస్తున్న నలుగురు సురక్షితంగా ఉన్నారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం యాగర్ల మలుపు వద్ద కారు అదుపు తప్పి ప్రక్కన ఉన్న కాలువలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి ప్రమాదమూ జరగలేదు. కారులో ప్రయాణిస్తున్న నలుగురు సురక్షితంగా ఉన్నారు. మైపాడు వైపు నుండి నెల్లూరు వైపు వెళుతున్న కారు యాగర్ల మలుపు వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ట్రాఫిక్కు అంతరాయం లేకుండా కారును పోలీసులు బయటకు తీశారు.
నెల్లూరు నగరంలో ఉన్న క్రీమీ స్పాట్ రెస్టారెంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ప్రక్కనే ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. రెస్టారెంట్లో ఉన్న ఫర్నిచర్ అంతా అగ్నికి ఆహుతైంది.
నెల్లూరు నర్తకీ సెంటర్లో ఉన్న క్రీమీ స్పాట్ రెస్టారెంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పక్కనే ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ పేలడంతో ప్రమాదం జరిగింది. క్రీమీ స్పాట్ రెస్టారెంట్లో ఉన్న ఫర్నిచర్ మొత్తం అగ్నికి ఆహుతయ్యింది. ప్రమాద తీవ్రతకు విద్యుత్ ఉపకరణాలు ముందుగా కాలిపోయాయి. ఫైర్ డిపార్ట్మెంట్కు సమాచారం ఇవ్వడంతో ఫైర్ సిబ్బంది చేరుకుని మంటలను ఆర్పారు. విద్యుత్ శాఖ వారు పరిశీలించి తప్పుడు సమాచారం ఇస్తున్నారని రెస్టారెంట్ యజమాని తెలిపారు. ఆస్తి నష్టం పదిహేను లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
నర్తకి టీ దగ్గర ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ముందు క్యాష్ కౌంటర్లో కూర్చో ఉన్నాను నేను. కూర్చో ఉండగానే ట్రాన్స్ఫారం దమ్మని పేలింది. దమ్మని పేలంగానే ఫైర్ అంతా ఫ్రిడ్జ్లో నుంచి కింద స్విచ్ బోర్డులో నుంచి పొగల రూపంగా వచ్చింది. ఏమని చూడంగానే నేను బయటకు వచ్చి చూడంగానే పైన రెస్టారెంట్ ఉంది. రెస్టారెంట్ అంతా పూర్తిగా తగలబడిపోయింది. రెస్టారెంట్ పూర్తిగా తగలబడిపోతే ఫైర్ వాళ్ళకి ఫోన్ చేసి ఫైర్ డిపార్ట్మెంట్ వచ్చింది. ఫైర్ డిపార్ట్మెంట్ రాగానే వాటర్ తీసి అన్నీ ఆర్పాడు. ఆర్పిన తర్వాత ఎస్ఐ సార్ వచ్చారు, సిఐ సార్ వచ్చారు. మాకు న్యాయం జరిగేటట్టుగా చేయాలని కోరుకుంటున్నాం సార్.
నమస్కారం సార్. ఇక్కడ మాది నర్తకి ప్లాజా దగ్గర క్రీమీ స్పాట్ అని రెస్టారెంట్ పెట్టుకున్నాము. ఈరోజు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది సార్. పొద్దున ఎలక్ట్రీషియన్స్ సార్ వచ్చినప్పుడు ఫస్ట్ ఇక్కడ రిలయన్స్ వల్ల జనరేటర్ ఉంది, దాని వ- దాని మీద వైర్ పడడం వల్ల బ్లాస్ట్ అయ్యిందని ఫస్ట్ రిపోర్ట్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ సిఐ సార్ రాగానే దానివల్ల కాదు అని మార్చి చెప్తున్నారు. ఆ, సార్, మేము ఫైనాన్స్లో డబ్బు పెట్టి అప్పు తెచ్చుకొని చేసుకున్నాం సార్. మొత్తం ఆస్తి నష్టం కింద పైన మొత్తం అంతా పదిహేను లక్షల వరకు జరిగింది సార్. అధికారులు స్పందించి మాకు న్యాయం జరిగేలా చేయండి సార్.
ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలోనే ఉండాలనేది తన ఆలోచన అని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ములుముడి గ్రామంలో చంద్రన్న వెలుగులు కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని త్రీ ఫేజ్ కరెంటును ప్రజలకు అంకితం చేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ములుముడి గ్రామం రాజకీయ చైతన్యానికి మారుపేరని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆదివారం ఆయన ములుముడి గ్రామంలో చంద్రన్న వెలుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. త్రీ ఫేజ్ కరెంటును ప్రజలకు అంకితం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ములుముడి, సౌత్ మోపూరు గ్రామాలలో నా శక్తి మేరకు ప్రజలకు మేలు చేసే ఆలోచనలతో పదకొండు సంవత్సరాలుగా పనిచేస్తున్నానన్నారు. ములుముడి గ్రామానికి త్రీఫేజ్ కరెంటు పనులకు రెండున్నర కోటితో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలోనే ఉండాలనేదే నా ఆలోచన అని తెలిపారు. ములుముడి కలుజు కొరకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ములుముడి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ములుముడి గ్రామం రాజకీయంగా చైతన్యానికి మారుపేరు ములుముడి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా మూడు ఎన్నికల్లో భారీ మెజార్టీలతో నేను విజయం సాధించాను. దానికి కారణం ములుముడి లాంటి ప్రాంతాలు. ములుముడి గ్రామంలో కూడా మూడు ఎన్నికల్లో కూడా మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని కుటుంబ సభ్యుడిగా పెద్ద ఎత్తున ఆదరించారు. ఆ విశ్వాసం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పట్ల నాకు ఉంటుంది. మరీ ముఖ్యంగా ములుముడి, సౌత్ మోపూరు ఈ యొక్క గ్రామాలు రాజకీయ చైతన్యానికి మారుపేరైన గ్రామాలుగా ఈ యొక్క గ్రామాల్లో నా శక్తి మేర ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలని ప్రజలకు మేలు చేయాలని ఆలోచన చేసే తపన పదకొండేళ్లుగా పనిచేస్తుంది.
జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను పరిశీలించామని నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు అన్నారు. కోవూరు, కొడవలూరు మండల పరిధిలోని నేషనల్ హైవేపై జరుగుతున్న రోడ్డు ప్రమాదాల ప్రదేశాలను సిబ్బందితో కలిసి డీఎస్పీ పరిశీలించారు.
నెల్లూరు జిల్లా కోవూరు, కొడవలూరు మండల పరిధిలోని నేషనల్ హైవేపై జరుగుతున్న రోడ్డు ప్రమాదాల కారణంగా జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సూచనల మేరకు నేషనల్ హైవేలో పలు ప్రమాదాలు జరిగే ప్రదేశాలను రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పరిశీలించారు. కోవూరు పోలీస్ స్టేషన్లోని సిబ్బందితో కలిసి రామన్నపాలెం గేట్ సెంటర్ వద్ద పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రోడ్డు క్రాసింగ్, టర్నింగ్ పాయింట్ల వద్ద రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఎలా అరికట్టాలనే దానిపై పరిశీలించారు. డ్రోన్ కెమెరా ద్వారా అత్యధికంగా రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను చిత్రీకరించారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఖచ్చితంగా రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రదేశాలను గుర్తించి ఆ ప్రాంతాల్లో రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకునేందుకు పరిశీలిస్తున్నామన్నారు. వాహనదారులు కూడా వేగంగా వెళ్లకుండా రోడ్డు ప్రమాదాలకు గురికాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ విషయాలను జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లి వారి ఆదేశాలతో ఎటువంటి ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
ఎస్పీ అజితా మేడం గారి ఆదేశాల మేరకు నేషనల్ హైవే సిక్స్టీన్ పైన రోడ్డు ప్రమాదాలు ఈ సంవత్సరం ఎక్కువగా జరిగినాయి. వీటిలో ఎక్కువ మంది మృత్యువాత పడడం జరిగింది. దీనికి సంబంధించి fatal, non fatal road accidents ఎక్కువగా జరిగిన స్పాట్స్ ఐడెంటిఫై చేసి ప్రమాదాలు నివారించడానికి రెమెడీ మెజర్స్ ఏం తీసుకోవాలి, ఐడెంటిఫై ఫస్ట్ ప్లేసెస్ ఎక్కడెక్కడ జరిగినాయో, ప్లేసెస్ ఆఫ్ అకరెన్స్ ఎక్కడైతే ఇన్సిడెంట్ జరుగుతున్నాయో వాటిని బ్లాక్ స్పాట్స్గా డిక్లేర్ చేయడానికి.
జూన్ నెలాఖరులోపు టిడ్కో ఇల్లులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని మంత్రి నారాయణ అన్నారు. విశాఖ విఎంఆర్డీఏ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు మంత్రి నారాయణ.
విశాఖ విఎంఆర్డీఏ కార్యాలయంలో అధికారులతో మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. భోగాపురం ఎయిర్పోర్ట్ను కలిపే ఏడు మాస్టర్ ప్లాన్ రోడ్లను ఆరు నెలల్లోగా పూర్తి చేయాలన్నారు. వీఎంఆర్డీఏ చేపట్టిన ఎయిట్ మిగ్ ప్రాజెక్టుల్లో రోడ్లు, డ్రైన్లు, ఇతర మౌలిక వసతుల కల్పన త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చారు. యాభై అంతస్తుల ఐకానిక్ భవనం కొత్త వలస దగ్గర నూట ఇరవై ఎకరాల్లో థీమ్ బేస్డ్ సిటీ నిర్మిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. జూన్ నెలాఖరులోగా టిడ్కో ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. విశాఖ మాస్టర్ ప్లాన్ డిజైన్ను నిర్దేశిత గడువులోగా పూర్తి చేస్తామని తెలిపారు.
Master plan roads tender tender నుంచి ఇవ్వటం జరిగింది. ఆ వర్క్ ప్రోగ్రెస్ దాని మీద ఈరోజు డిస్కస్ చేసి వీలైనంతవరకు అవి సిక్స్ మంత్స్ లోపల భోగాపురం ఎయిర్పోర్ట్ ఓపెన్ చేసే లోపల ఆ ఏడు రోడ్లు కంప్లీట్ అయ్యేటట్టుగా చేయమని అంతకుముందే ఆ కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. అధికారులు కూడా ఆ విధంగా ఫాలోఅప్ చేస్తున్నారు. దాని మీద ఇవాళ రివ్యూ జరిగింది. దాదాపు ఒక నెల పూర్తయిపోయింది. గత నెల పద్దెనిమిదవ తేదీ యాక్చువల్గా టెండర్ ఇచ్చాము. దాని మీద వాళ్ళు ప్రత్యేకంగా అధికారులతో రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది ఎంఐజీ ప్రాజెక్టులు ఈరోజు విఎంఆర్డీఏ యాక్చువల్గా సిటీలో చేస్తుంది. ఆ ప్రాజెక్టు వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా వాటి మీద ఆ యొక్క ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయటం ఫస్ట్ వీలైన తొందర వీలైనంత కొన్ని ప్రాజెక్ట్స్ డిసెంబర్ ఎండింగ్ లోపల వాళ్ళకి కావాల్సిన రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కంప్లీట్ చేయమని చెప్పాను. కొన్ని అయితే డిసెంబర్ ఫిఫ్టీన్త్కి, కొన్ని డిసెంబర్ ఎండింగ్కి, కొన్ని వచ్చి జనవరి, కొన్ని ఫిబ్రవరి, ఒక ప్రాజెక్టు ఏప్రిల్కి పూర్తి చేస్తా అన్నారు. ఎందుకంటే ఏదైనా ఎంఐజీ ప్రాజెక్టు మనం లేఅవుట్స్ చేసినప్పుడు లాటరీ కానీ లేదా ఆక్షన్ వేసినప్పుడు వాళ్ళు చూసుకునేది ఏంటంటే రోడ్డు అయిందా లేదా, వాటర్ ఫెసిలిటీ వచ్చిందా లేదా, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ వచ్చిందా లేదా, డ్రైన్ ఉందా లేదా అని చూస్తారు. చూసినప్పుడే దానికి డిమాండ్ వస్తుంది. అందువల్ల వాటిని వాటి మీద యాక్చువల్గా వీలైనంత తొందరలో కంప్లీట్ అయ్యేటట్టుగా కన్సర్న్ కాంట్రాక్టులతో డిస్కస్ చేయమని చెప్పడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని బుచ్చిరెడ్డిపాలెం వైసీపీ మండల అధ్యక్షులు సతీష్ రెడ్డి ప్రజలను కోరారు. దామరమడుగు పంచాయతీ గుంటకట్టలో వైసీపీ చేపట్టిన కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
కోట్లు కొట్టేసేందుకే చంద్రబాబు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండల అధ్యక్షులు చెర్లో సతీష్ రెడ్డి మండిపడ్డారు. మండలంలోని దామరమడుగు పంచాయతీ గుంటకట్ట వద్ద జరిగిన కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను తన ఖాతాలో వేసుకునేందుకు చంద్రబాబు కుయుక్తులు పన్నుతున్నారని విమర్శించారు.
మెడికల్ కాలేజీలలో ప్రైవేటీకరణ వల్ల కలిగే నష్టాలను స్థానిక ప్రజలకు వివరించారు. జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని, మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాగేంద్ర, కళ్యాణ్, షబ్బీర్, దస్తగిరి, జమ్రుద్, హరి, చంద్రమౌళి, ఆరిఫ్, మీరా మొహిద్దీన్, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
దేవస్థానంలో జరిగిన సంఘటనను రాజకీయం చేస్తూ మతాల మధ్య చిచ్చు పెట్టడం సరికాదని రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ సురేష్ అన్నారు. పాలక మండలి సభ్యులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసినటువంటి శ్రీ కామాక్షమ్మతాయి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు చైర్మన్ అత్తిరాల సురేష్ పాలకమండలి సభ్యులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత శుక్రవారం రోజు రాత్రి ఏడు గంటల సమయంలో ఓ వ్యక్తి ఫుల్గా మద్యం సేవించి గుడి ప్రాంగణంలో మహిళలు ఉన్నారని కూడా లేకుండా నగ్నంగా ప్రవర్తించడాన్ని గుర్తించిన పాలకమండలి సభ్యులు అతన్ని ప్రశ్నించడం జరిగిందన్నారు. ఆ వ్యక్తి గుడి ప్రాంగణంలో నోటుకొచ్చినట్టు అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగిందన్నారు. దీనిని ఖండించినందుకు చైర్మన్ వాచ్మెన్ పై దాడి చేయడంతో అతనికి భక్తులు దేహశుద్ధి చేయడం జరిగిందని తెలిపారు. వెంటనే చైర్మన్ సురేష్ పోలీస్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. ఈ సందర్భాన్ని నేడు కొందరు వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా దేవస్థానంలో జరిగిన సంఘటనని రాజకీయాన్ని చేస్తూ మతాల మధ్య చిచ్చుపెట్టడం మంచి పద్ధతి కాదని అన్నారు. ఎవరైనా వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే బావుంటుందని వారు హితవు చెప్పారు. ఈ కార్యక్రమంలో పాలక మండలి సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు.
వచ్చాము. వస్తే స్వామి అభిషేకం చాలా బాగా చేశారు. మళ్ళీ రావాలన్నంత ఉత్సాహంగా ఉంది.
ఎక్కడి నుంచి సార్ మీరు వచ్చింది?
మేము నెల్లూరు నుంచి వచ్చామండి.
రెగ్యులర్గా వస్తుంటారా?
అందరం ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మా స్టాఫ్ అందరం ఒక యాభై మంది, ఆఫీస్ స్టాఫ్ అందరం జిల్లా నుంచి ప్రతి మండలంలో ఏఎస్ఓలు ఉంటారు. అందరూ కలిసి ఇక్కడ అనుకొని వచ్చాము.
కార్తీక మాసం అంటేనే చాలా విశిష్టత అంటారు. ఈశ్వరుడు పార్వతికి దేవుడు ఇట్లే ఇక్కడనే కనిపిస్తుంటాడు ప్రజలకి, భక్తులకి అని అంటారు.
సో ఈ మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే దీపం ఒక్కసారైనా వెలిగిస్తే మంచిది.
వచ్చే బొత్తు అదే వాచ్మెన్ మీద చేసే దాడిని మేము ఖండించడం నేను చేసిన పొరపాటు. ఒక చైర్మన్గా వచ్చి వాచ్మెన్ని గుమ్మస్తాన్ని టార్గెట్ చేసుకుని అతను దాడి చేస్తా ఉంటే నేను ఖండించడం మీరే చెప్పండి, మీకే వదిలేస్తున్నా. నేను దాన్ని ఖండించాయా, ఇది తప్పు అని చెప్పడం నా పొరపాట? మిమ్మల్ని మీ మీ మనసాక్షి వదిలేస్తున్నాను నేను. ఇది నేను చేసిన పొరపాట, మీ మనసాక్షి ఏ విధంగా ఉంటే ఆ విధంగా చెప్పండి. నేను అతను దాగి నానా రచ్చ చేస్తుంటే దాన్ని వదిలేసి నేను పోయి ఖండించానంటే నా మీద సొక్కా పట్టుకు ఒక చైర్మన్ హోదాలో నేను ఉండి నన్ను సొక్కా పట్టుకుని నా మీద దాడి చేస్తున్న వాళ్ళని వచ్చిన భక్తులందరూ అతన్ని ఆపి దేశశుద్ధి చేసింది నేను చేసిన పొరపాటు. దయచేసి జరిగిన వాస్తవాలు ఏం జరిగింది, ఏ గొడవ ఏ విధంగా స్టార్ట్ అయింది, అసలు ఏ ఇష్యూ చేశాడు అతను, ఏ విధంగా గందరగోళం చేసి కనీసం గంట నలభై నిమిషాలు గొడవ జరిగితే ఒక్క రెండు నిమిషాలు బిట్టు తప్ప ఇంకేమైనా ఉందా? మీరే మీకు మనసాక్షికి వదిలేస్తున్నా.
శివాలయం మీద, శివాలయంకి వచ్చిన భక్తులు అందరి మీద అసభ్యకరంగా ప్ర ప్రవర్తిస్తున్నారని తెలిపారు.
అదే ఈ నేను చేశాను తప్పు అంటున్నారు కదా మీరు, వాళ్ళు రాసిన దాన్ని వాస్తవాలు ఉంటే ఉండే సమాజం ఉండే భక్తులు అందరూ ప్రతి ఒక్కరు ఉండరు. వాళ్ళ సమక్షాన మీరు ఏదైనా డౌట్లు ఉంటే నేను నా నోటితో నేను చెప్తే ఏదో ఇదిగా ఉంటుంది, మీరే తెలుసుకొని బ్రహ్మాండంగా నేను తప్పు చేసి ఉంటే నన్ను అట్టే ఖండించండి, ఇబ్బంది ఏం లేదు.
ఈ హిందూ భక్తులు హిందూ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ శివాలయంలో మా ఎమ్మెల్యే గారు చైర్మన్గా అతనికి అవకాశం ఇచ్చినప్పటి నుంచి గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే మహిళలు కానీ కార్తీక మాసం కోసం చైర్మన్ సురేష్ గారి ఆధ్వర్యంలో కానీ పాలక మండలి సభ్యులు అందరూ కలిసి కానీ చేసిన ఏర్పాట్లు ఒకసారి మీరు దేవాలయం పరిసర ప్రాంతాలన్నీ గమనించండి. ఎంత పరిశుభ్రంగా ఉన్నాయి, ఏ విధంగా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఏ విధంగా వర్క్ చేస్తున్నాడు అనేది స్పష్టంగా మీకే అర్థమవుతుంది. భక్తుల్ని ఏ విధంగా ఇక్కడ ఎంతమంది మహిళా భక్తులు ఉన్నారు మీరే తెలుసుకోండి, మీడియా ముఖంగా మీరే తెలుసుకొని ఏ విధంగా ఏర్పాట్లు ఉన్నాయి, ఏ విధంగా ఏర్పాట్లు చేస్తారు చూసి కొంతమంది వ్యక్తులు జీర్ణించుకోలేక దీన్ని రాజకీయం చేయటం కరెక్ట్ కాదని మా అందరి అభిప్రాయం.
అందరికీ నమస్కారం. శుక్రవారం రాత్రి రామతీర్థం రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు వెంకటనారాయణపురానికి చెందినటువంటి ఒక క్రైస్తవ మతోన్మాది దేవాలయంలోకి ప్రవేశించి కావాలనే కొన్ని బీభత్సమైన కార్యక్రమాలు చేసి మా హిందూ దేవుళ్ళని దూషిస్తూ దేవాలయాన్ని అసభ్య పదజాలంతో ఈ దేవాలయాన్ని, ఈ గుడిని, హిందూ దేవీ దేవతల్ని అవమానకరంగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండడం జరిగింది. జరిగిన విషయం ఏంటంటే, శుక్రవారం రాత్రి వాళ్ళ భార్య వాళ్ళ భార్య ఏదో కార్యక్రమంతో ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తను వాళ్ళ భార్యను తీసుకెళ్లేదానికి తనకిష్టం లేదు తనకిష్టం లేదు అతని పేరు ఒక పేపర్లో చూశాను నేను. ఆ పేపర్లో ఇది శివ అనే పేరు రాసింది. కానీ అతని పేరు మీరు వాస్తవం గమనించండి, అతని పేరు వెంకటనాయపురం వాసు. అతను అతను యెహోవాషు ఏదో పేరు అతని పేరు. కానీ ఇటు ఇటువంటి తప్పుడు సమాచారం రాస్తా జరిగిన విషయాన్ని పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టు మా పార్టీలు పార్టీల పరంగా కానీ లేకపోతే ఇంకో విధంగా చూడడం అది సరికాదు. మేము హిందూ సంస్థలో పనిచేస్తుంటాం. ఇది తను ఆ మతోన్మాది చేసినటువంటి ఈ విషయం ఖచ్చితంగా హిందుత్వం మీద జరిగినటువంటి దాడిగా మేము భావిస్తున్నాం. ఇవన్నీ హైలైట్ ఇవన్నీ రాయకుండా, జరిగిన వాస్తవాలు రాయకుండా ఏదో ఆ దేవాలయం సిబ్బంది అతను ఆ భక్తుల మీద దాడి చేస్తారు. అది ఎవడు భక్తుడు?
అతను ఏం ఎవరు భక్తులు? అతను చేసి మాట్లాడే విధానం చూస్తే మాట్లాడే విధానం చూస్తే కావాలనే దేవాలయంకి వచ్చి దేవాలయ పవిత్రతను దెబ్బతీయడానికి, దేవాలయానికి బ్యాడ్ నేమ్ తీయడానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మేము చెప్పేదంటే వాస్తవాలు రాయండి, వాస్తవం మాట్లాడండి. హిందూ ధర్మం జోలికి ఎవడొచ్చినా కూడా ఊరుకునే సమస్య ఉండదు.
నా పేరు నాసిన ఉదయ్ కుమారు. ఇక్కడ శ్రీ కామాక్షి దేవి రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో గత నాలుగు సంవత్సరాలుగా నైట్ వాచ్మెన్గా పనిచేస్తున్నాను. గత శుక్రవారము ఏడు ఏడున్నర ప్రాంతంలో ఈ కోనాసి యేసో యేసోబ్ అనే వ్యక్తి బట్టలు లేకుండా డ్రాయర్ మీద స్నానం చేస్తుండగా స్నానం చేయబోతుండగా నేను వచ్చి ఇక్కడ కాదయ్యా, బయట ఇంక వేరే బాత్రూమ్లు ఉన్నాయి, అక్కడ చేయమన్నాను. దుర్భాషలాడుతూ నానామైన బూతులు మాట్లాడుతూ నా మీద దాడికి పాల్పడ్డాడు. గత రాత్రి వాళ్ళ బ్రదరు ఈ జయప్రకాష్ అనే ఆయన వచ్చి ఆయన కూడా ఈ విధంగా మా మీద వ్యతిరేకంగా అతనికి ఇది చేస్తాము, అతన్ని మేము ఖండిస్తాము అన్నట్టుగా బెదిరించి పోతున్నాడు. కాబట్టి నాకు ఇక్కడ నేను నైట్ ఉండేది, నాకు ప్రాణహాని ఉంది కాబట్టి గమనించండి. ఈ విషయాన్ని కొంతమంది రాజకీయ నాయకులు దీన్ని వేరే విధంగా మలుచుకొని దీన్ని వ్యతిరేకించి మా పైన దుష్ప్రచారాలు చేస్తూ మమ్మల్ని ఇది చేయాలని చూస్తూ ఉన్నారు. దీన్ని రాజకీయం చేస్తున్నారు కొంతమంది. విషయాన్ని రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. కొంతమంది ఇక్కడ ఉండే అయ్యప్ప స్వామి ముసుగులో ఉండే కొంతమంది భక్తులే ఈ వీడియోని వాళ్ళకు అనుకూలంగా తీశారు. కానీ మమ్మల్ని ఇరికిచ్చేదానికి వాళ్ళకు అనుకూలంగా మాయ మాత్రమే పెట్టి గొడవ అంతా ఆపి ఆఫ్ చేసేసారు. ముక్కాలు పర్సెంట్ గొడవ జరిగితే ఇరవై నిమిషాలు మాత్రమే వీడియో చేయడం జరిగింది.
అభివృద్ధి సంక్షేమం అంటే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితోనే సాధ్యమని కోవూరు టౌన్ టీడీపీ అధ్యక్షుడు మల్లారెడ్డి అన్నారు. స్థానిక ఇందిరమ్మ బొమ్మ వద్ద చేపల మార్కెట్ దగ్గర పీటర్ కెనాల్పై నూతనంగా నిర్మిస్తున్న బ్రిడ్జిని టీడీపీ నాయకులు పరిశీలించారు.
నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని బజార్ సెంటర్ ఇందిరమ్మ బొమ్మ వద్ద చేపల మార్కెట్ దగ్గర గల పీటర్ కెనాల్పై బ్రిడ్జిను నూతనంగా నిర్మించేందుకు నిధులు మంజూరయ్యాయని కోవూరు టౌన్ టీడీపీ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి తెలిపారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో ఆర్అండ్బి అధికారుల పర్యవేక్షణలో నూతన బ్రిడ్జి పనులు మొదలెట్టారు. ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నిర్మాణం పూర్తయ్యే వరకు పీటర్ కెనాల్ బ్రిడ్జిపై రోడ్డును పూర్తిగా మూసివేశారు. మండలంలోని ప్రజలెవ్వరూ అసౌకర్యానికి గురికాకుండా ఇతర మార్గాల గుండా రాకపోకలు సాగించాలని సంబంధిత అధికారులు కోరుతున్నారు. ఈ సందర్భంగా కోవూరు టౌన్ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి మాట్లాడుతూ ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలు తెలియజేస్తూ అభివృద్ధి, సంక్షేమం అంటే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డితోనే సాధ్యమని, ఎన్నికల సమయంలో ఈ పీటర్ కెనాల్ కాలువను చూసి తాను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ పీటర్ కెనాల్ కాలువను విస్తరణ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేస్తానని మాటిచ్చారని, ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ పనులు త్వరితగతిన పూర్తి చేస్తున్నారని తెలిపారు. దీనివల్ల కోవూరు ప్రజానికానికి చాలా వరకు ట్రాఫిక్ సమస్యలు తీరుతాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తావి కుమార్, ఆర్అండ్బి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
గత ప్రభుత్వం విఆర్ హైస్కూల్ని మూసేసింది, ఎన్నికల హామీని నిలబెట్టుకున్నానన్న మంత్రి నారాయణ. అదుపు తప్పి కాలువలోకి దూసుకెళ్లిన కారు, కారులో ఉన్న నలుగురు ప్రయాణికులు క్షేమం. క్రీమీ స్పాట్ రెస్టారెంట్లో అగ్ని ప్రమాదం, అగ్నికి ఆహుతైన ఫర్నిచర్. నిరంతరం ప్రజల్లో ఉండాలనేది నా తపన, ఎమ్మెల్యే కోటంరెడ్డి వ్యాఖ్య.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.